ఇన్ని విషపురాతలా ఇవాళ అందుకునే వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయడం కోసం వచ్చాం ప్రభుత్వం ఎంత సహాయాన్ని అందించింది ఎంత ఖర్చు చేసింది చివరి అంకె వరకు కూడా పూర్తి వివరాలు మీకు అందించడానికి ఈ రోజున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది ఇవాళ ఈ దిక్కుమాలని పత్రికలో ఏం రాస్తా ఉన్నారండి ఈ వైసీపీ ఈ జగన్ గారి దొంగల ముట్ట మీడియా ముందుకొచ్చి ఏం వాగుతా ఉన్నారు భోజనాలకి మూడు వందల అరవై ఎనిమిది కోట్ల ఖర్చు అంట ఇక్కడ ఒక విషయం చెప్పాలండి అసలు మొత్తం వరద సహాయానికి సంబంధించి సివిల్ సప్లైస్ ద్వారా అందించినటువంటి సరుకులు అవి కాకుండా మిగతా ఖర్చు అంతా కలిపి నూట ముప్పై తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు అండి నూట ముప్పై తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఏది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా అందించిన సరుకులు ఆ ఖర్చు కాకుండా ఏది మిగతా ఖర్చు అంటే వాటర్ బాటిల్ కానివ్వండి ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి మిల్క్ కానివ్వండి బిస్కెట్లు కానివ్వండి స్నాక్స్ కానివ్వండి ఫ్రూట్స్ కానివ్వండి వెజిటబుల్స్ కానివ్వండి రిలీఫ్ క్యాంప్స్ ఖర్చు కానివ్వండి ఇట్లా రకరకాల హెడ్స్ ద్వారా శానిటేషన్ కానివ్వండి ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి వివిధ హెడ్స్ అన్నీ కలుపుకొని మొత్తం అయిన ఖర్చు నూట ముప్పై తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇది యాక్చువల్ ఫిగర్ అయితే వీళ్ళు ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు బొక్కేశారంట ఐ ఏకంగా ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు మింగేశారంట నిజంగా ఏమన్నా కొద్దిగానా సిగ్గుందాన్ని మరీ ఇంత పచ్చిగానా అసలు నిజంగా అయితే బాధ్యతాయుతమైనటువంటి నిర్మాణాత్మైనటువంటి ప్రతిపక్షం అయితే ప్రభుత్వాన్ని అభినందిస్తుంది ఎస్ మీరు బాగా చేశారు ఇదిగో మా వంతుగా మేము కూడా చేస్తాం మా వంతు సహాయాన్ని మేము కూడా అందిస్తాం అని ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలను పక్కన పెట్టి కలిసి పనిచేయాల్సినటువంటి వ్యక్తులు ఇవాళ ఇటువంటి తప్పుడు రాతలు ఒకసారి మనం వాస్తవాల్లోకి వెళ్తే ఆ రోజున ఫుడ్ ప్యాకెట్స్కి పెట్టినటువంటి మొత్తం ఖర్చు యాభై ఏడు కోట్ల నలభై ఐదు లక్షలండి మొత్తంగా కోటి పద్నాలుగు లక్షల తొంభై వేల నాలుగు వందల పది ప్యాకెట్లు కోటి పద్నాలుగు లక్షల తొంభై వేల నాలుగు వందల పది ఫుడ్ ప్యాకెట్లు ఏది స్వచ్ఛంద సంస్థలు అందించినటువంటి ఫుడ్ ప్యాకెట్స్ కాకుండా అందించిన ఫుడ్ ప్యాకెట్స్ సరఫరా చేసింది కోటి పద్నాలుగు లక్షల తొంభై వేల నాలుగు వందల పది ప్యాకెట్లు ఒక్కొక్క ప్యాకెట్కి యాభై రూపాయల చొప్పున చెల్లించడం జరిగింది పూర్తి ఖర్చు యాభై ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు చివరి అంకిత అంకిత సహా చెప్తా ఉన్నా ఇది అసలైనటువంటి భోజనాలకు అయినటువంటి ఖర్చు ఎంతండి యాభై ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఈ తప్పుడు పత్రికలు ఎంత రాస్తూ ఉన్నారు మూడు వందల అరవై ఎనిమిది కోట్లంట ఒక్కొక్క భోజనానికి మూడు వందల డెబ్భై ఆరు రూపాయలు అంట కానీ ఇక్కడ ఖర్చు చేసింది యాభై ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఒక్కొక్క భోజనం ప్యాకెట్కి ఖర్చు చేసింది యాభై రూపాయలు కోటి పద్నాలుగు లక్షల ఫుడ్ ప్యాకెట్స్ని సరఫరా చేయటం జరిగింది స్వచ్ఛంద సంస్థలు ఇచ్చినవి కాకుండా అదేవిధంగా వాటర్ బాటిల్స్ మంచినీళ్ళ బాటిల్ కోసం ఏకంగా ఇరవై ఆరు కోట్ల రూపాయల ఖర్చు భారీ అవినీతి అది కూడా చెప్తా ఎందుకంటే మాకేం దాచిపెట్టుకోవడానికి దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే ప్రభుత్వం వాటర్ బాటిల్స్ ఎనభై లక్షల వాటర్ బాటిల్స్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ సరఫరా చేయటం జరిగింది ఒక్కొక్క బాటిల్ ఏడు రూపాయలు చొప్పున ఎనభై లక్షల వాటర్ బాటిల్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి ఐదు కోట్ల అరవై లక్షలు ఖర్చు అవటం జరిగింది వన్ లీటర్ బాటిల్స్ నలభై మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఒక్కొక్క బాటిల్ పదమూడు రూపాయలు చొప్పున ఐదు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కానీ లీటర్ బాటిల్స్ కానీ అన్నీ కలిపి మొత్తం పెట్టినటువంటి ఖర్చు పదకొండు కోట్ల ఇరవై రెండు లక్షలు దానికి ఇరవై ఆరు కోట్లు మింగేశారంట వాటర్ బాటిల్ పేరుతో నేను చివరి అంకిత వరకు చెప్తా ఉన్నా లీటర్ బాటిల్ అన్నీ నాలుగు లక్షల నా నలభై మూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు వన్ లీటర్ బాటిల్స్ ఎట్ ద రేట్ ఆఫ్ థర్టీన్ రూపీస్ చప్పున ఐదు కోట్ల అరవై రెండు లక్షలు ఎనభై లక్షలు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ ఎట్ ద రేట్ ఆఫ్ సెవెన్ రూపీస్ ఐదు కోట్ల అరవై లక్షలు ఇది వాటర్ బాటిల్స్కి అయినటువంటి అసలైనటువంటి ఖర్చు వాళ్ళు రాసినటువంటి తప్పుడు రాతల్లా కాదండి ఇరవై ఆరు కోట్లు కాదు కేవలం పదకొండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే అదేవిధంగా శానిటేషన్ శానిటేషన్కి యాభై ఒక్క కోట్ల రూపాయలు తగలేశారని చెప్పి రాస్తూ ఉన్నారు నిజంగా కూడా ఒకసారి మనం చూసినట్లయితే శానిటేషన్ అండ్ డెబ్రిస్ క్లీనింగ్కి ఖర్చు అయింది పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు యాభై ఒక్క కోట్లు కాదండి పద్దెనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు మాకేమీ దాచుకోవాల్సిన అవసరం లేదు ప్రతిదీ ప్రతి ఒక్క హెడ్కి మేము అసలైనటువంటి వాస్తవాలు చెప్తా ఉన్నాం దానికేమో యాభై ఒక్క కోట్లు మంచినీళ్ళ బాటిల్కి అయింది పదకొండు కోట్లయితే ఇరవై ఆరు కోట్లు భోజనాలకు అయ్యింది యాభై ఏడు కోట్ల నలభై యాభై ఏడు పాయింట్ నాలుగు కోట్లు అయితే మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఈ రకంగానా ఇంత నిస్సిగ్గుగానా మీలాగా మీరు దోచేసిన విధంగా ఎగ్గుపప్పులకి మూడున్నర కోట్లు ఎగ్గుపప్పులకి మింగేశారు